నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఇప్పటి వరకు మనకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ పోస్టల్ బ్యాలెట్ విషయానికి వస్తే పిఠాపురంలో ఉన్న పవన్ కళ్యాణ్ తొలి రౌండ్లోనే 4300 ఆధిక్యతతో ఉన్నాడు. అలాగే ఉండిలో రఘురామకృష్ణ ఆధిక్యంలో ఉన్నాడు. మంగళగిరిలో నారా లోకేష్, అలాగే అమలాపురంలో టీడీపీ అభ్యర్థి ఆధిక్యంలో ఉన్నాడు. అలాగే విజయవాడ వెస్ట్ సుజనా చౌదరి ఆధిక్యంలో, బొబ్బిల్లో బేబీ నాయన ఆధిక్యం, కొండలో తెనాలి శ్రవణ ఆధిక్యం, ముమ్మిడివరంలో టీడీపీ ఆధిక్యం, అలాగే టెక్కలలో టీడీపీ ఆధిక్యం, ఆముదాల వలస టీడీపీ ఆధిక్యం, జగ్గయ్యపేటలో 3550 ఓట్లతో టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ కూడా అక్కడ ఆధిక్యంలో ఉన్నారు. తిరువూరులో కొలికపూడి ఆధిక్యం, అలాగే మైదుకూరులో పుట్టా సుధాకర్ యాదవ్ అక్కడ ఆధిక్యంలో ఉన్నారు. అలాగే కొవ్వూరులో వేమిరెడ్డి ప్రశాంతి ఆధిక్యం, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ఆధిక్యం, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ఆధిక్యం, పూతలపట్టులో టీడీపీ అత్యధిక ఆధిక్యం, అలాగే పూతలపట్టులో టీడీపీ అభ్యర్థి ఆధిక్యం, తిరుపతిలో బీజేపీ అభ్యర్థి ఆధిక్యం, రాజమండ్రిలో 1800 ఓట్లతో పురంధేశ్వరి లీడ్లో, నగర్లో మంత్రి రోజా వెనుకంద అక్కడ గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి అక్కడ ఆధిక్యంలో ఉన్నారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి అక్కడ ఆధిక్యం, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆధిక్యం, చంద్రబాబు నాయుడు కూడా ఆధిక్యం. బ్యాలెట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇక్కడ వైసీపీ పార్టీ టీడీపీ పార్టీని రెండింటిని కంపేర్ చేసుకున్నట్లయితే అటు జనసేన పార్టీ అటు బీజేపీ పార్టీ టీడీపీ పార్టీ ముందంజలో ఉన్నాయని స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే పోస్టల్ బ్యాలెట్ తర్వాత ఈవీఎంలు లెక్కించినప్పుడు ఏ పార్టీకి మళ్ళీ ఎన్ని స్థానాలు వస్తాయి? ప్రస్తుతం అయితే టీడీపీ పార్టీ ముందంజలో లీడ్లో ఉంది రౌండ్ రౌండ్కు. అలాగే అన్ని రౌండ్లు పూర్తయ్యేసరికి ఏ పార్టీ ఆధిక్యంలోకి వస్తున్నది అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది.